కమిషన్ ఏజెంట్లు రైతులకి మోసం చేస్తే సహించేది లేదన్నారు market committee chairman Vittal Naik. ఉదయం ఐదు గంటలకు కూరగాయల మార్కెట్ను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. కమిషన్ ఏజెంట్లు కూరగాయ రైతులకి మోసం చేస్తే సహించేది లేదన్నారు. కూరగాయ మార్కెట్లో రైతులకి మోసం చేస్తున్నారనే ఫిర్యాదు రావడంతో తనిఖీలు చేసినట్లు విఠల్ నాయక్ తెలిపారు. కూరగాయ పండ్ల మార్కెట్లోని కమిషన్ ఏజెంట్లకి పలు సూచనలు చేశారు. రైతు బజార్లో దుకాణాలను అందుబాటులోకి తీసుకువస్తామని, కూరగాయ వ్యాపారస్తులు బసవన్నకట్ట నుంచి రైతు బజార్లోనే విక్రయించాలని సూచించారు. రైతు బజార్లో కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందన్నారు. కమిషన్ ఏజెంట్లు రైతులకి ఇబ్బంది పెట్టరాదన్నారు. ప్రతి ఒక్కరూ లైసెన్స్లు తీసుకోవాలని, తద్వారా లోన్స్ తదితర సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ బిల్ బుక్ తప్పకుండా ఉపయోగించాలని విఠల్ నాయక్ రైతులకి సూచించారు.
పోస్టులు ఒకటే రద్దయినాయి. రైతు ఎక్కడ పోయి అమ్ముకున్నాడని చెప్పి ఇంకా జీవో పాస్ కాలేదు. ఇంకా మార్కెట్లోకి వచ్చిన మాలుకు మటుకు పట్టి కంపల్సరీ వేసి కమిషన్ తీసుకొని ఇచ్చేది. మార్కెట్ కమిటీలు ఎక్కడ రద్దు కాలేవు.
तटपट बुक रहेगी, कितना कमीशन लेना, क्या लेना, पूरा डिसाइड होता।
पूरा हमारे दे दिए तो हमारे जरूरत ही नहीं है, पूरा
अच्छा, और क्या, कोई भी विजिलेंस
हाँ हाँ,
प्रॉब्लम भी नहीं है।
भैया, कोई भी विजिलेंस लिखे ना, विजिलेंस वाले आए से पच्चीस लाख तीस लाख रुपए फाइन डाल दे रखो, वो
पूरा प्रॉब्लम सॉल्व हो जाता।
वो तो है।
काम देखो करेंगे अपन अपन लोकल वाले हैं, वो काम विजिलेंस हाँ
ऐसा देखो మీరు చూపించారంటే మార్కెట్ ఫీజు మేము అన్ని ఎన్ని
बस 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 बस।
టకా టక్ టక్ వేసిపోతున్నారు.
ఇప్పుడు లేదు లేదు ఈడ ఇప్పుడు ఏం లేదు, అన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
हाँ,
मिलके कर लेंगे वो सब क्या है।
అన్న మేము మీకు షాపులు అందుబాటులో చేస్తాము, పదమూడు షాపులు.
అదే ఆడ ఇస్తున్నారు రైతు బజార్, అది సెట్ కాదన్న, అది చాలా సార్లు.
నేను ఏమంటున్నా అంటే అందుకని కూడా మీటింగ్ పెట్టాం, ఫస్ట్ మీటింగ్ పెడతామన్నా.
ఆ సెట్ కాదని మీరు మీటింగ్కి వచ్చినాక చైర్మన్ సాబ్ కు చెప్పండి, అది సెట్ కాదు,
నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ మీటింగ్
किधर
ఎక్కడ సెట్ అవుతుంది
పెడతాం.
किधर सेट होता, क्या होता
మీటింగ్
అది అన్ని.
फिर।
మన రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును.
వాళ్ళు ఏమంటారు అంటే వంద రూపాయల మాలుకు మాకు యాభై రూపాయలు తీసుకున్నారు, యాభై రూపాయలు కమిషన్ ఏజెంట్లు తీసుకుంటారు, మాల్ తీసుకోవచ్చని రైతులు ఇబ్బంది పడి వచ్చినాం.
ఆ,
అయితే మేమేమంటున్నాం అంటే ఎంతమంది అయితే ఖరీదారులు ఉన్నారు మీరందరూ మీరందరూ కూడా మార్కెట్ ఆఫీస్కి వచ్చి లైసెన్స్ తీసుకోండి. లైసెన్స్ మీరు ఎందుకంటే మీకు లైసెన్స్ ఉంటే కూడా మీకు కూడా ఫ్యూచర్ ఉంటుంది.
అవును. ఆ, సరే సరే.
అయితే దాంతో పాటు ఏంటంటే ఇప్పుడు ఇన్ని రోజులు అంతా జీరో దందా నడిచింది, ఆ జీరో దందా నడవద్దు, రైతులకు మేలు చేయాలి.
ఆ, అవును అవును.
మేము వచ్చిన దాని గురించి ఏదో మీ దంపాల గురించి మేము రాలేము, అర్థమైందా?
కరెక్ట్.
ఒకసారి చెప్పిపోతాము, ఇంకోసారి కూడా విజిలెన్స్ వాళ్ళు రాస్తాం, విజిలెన్స్ వాళ్ళు వస్తారు, అన్ని సీల్ చేసిపోతారు.
हाँ,
అవును అవును
మనమంతా లోకల్లో రైతులు ఊర్లోకి వెళ్ళి వస్తారు, వాళ్ళకి మనం న్యాయం చేయాలి.
అవును. ప్రభుత్వం లైసెన్స్
अरे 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 अरे
అదే అన్న అందుకని లైసెన్స్ ఇస్తాము,
ఇస్తున్నాము, బుక్ ఇస్తాం మేము
वो वही बात कर रहे हैं।
అందుకని
ఆ?
లైసెన్స్ కి అప్లై
వచ్చినాము.
లైసెన్స్
అందుకని నేను ఏమంటూ అంటే
చేసిన ఇంతకు ముందు లైసెన్స్ కి అప్లై చేసిన
ఇంతకు లైసెన్స్ నాకు అప్లై చేసినాము, అప్లై చేస్తే కూడా ఇవ్వలేదు.
అప్లై చేసి నేను ఏమంటున్నా అన్న
नहीं नहीं नहीं,
ఆ,
నుండి అయితే
अब आपका है, आपका केसीआर का केसी का
ఆ,
ఇప్పుడు మనం ఏమంటున్నా అన్న పదం
लोकल।
अप्लाई करे, एक बार नहीं पांच छह बार अप्लाई करे, कोई
हाँ, आप आप
అయినా ఇవ్వలేదు.
रिस्पॉन्स नहीं दिए उसका।
आपके बाहर नहीं होता, आप करो।
आप आपको डायरेक्ट ये करके काम
రైతు రైతు వినుండి, అక్కడ రైతు షాపులు పదమూడు షాపులు కట్టించినాం.
हाँ, कर कर ले।
అది ఉండని ఫస్ట్ మీరు ఏం చేయండి, ఇక్కడ ఎంతమంది ఉన్నారో మీరు ఎంతమంది లైసెన్స్ తీసుకోండి. ఫస్ట్ లైసెన్స్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత లైసెన్స్ మీకు కలిగిస్తాం. ఎందుకంటే జీరో అమౌంట్లో ఈ రైతులు మీరు మీరు బిల్ బుక్ అట్లా సెక్రటరీ సార్, నువ్వు ఇది మనం ఇది ఒక షాప్ అయితే నోట్ చేసుకో.
नहीं नहीं, बिल बुक रहना सही है, वो रुबाब से बात कर सकते हाँ, रुबाब रुबाब।
ఈ అప్లికేషన్ మొత్తం
ఎన్ని ఎన్ని షాపులు ఉన్నాయనేది మనకు తెలవాలి.
ఆ షాప్ కొత్త ఆ బిల్లు బిల్ చెక్ చేస్తాం కదా అంటే
ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఎన్ని షాపులు ఉన్నాయనేది కూడా తెలవాలి కదా.
ఏమంటున్నా అదే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మనమంతా లోకల్ మన మనము మీకు మీద ఏదో దౌర్జన్యం మీద రాలేము మేము.
తెలిస్తే ఇది అవుతుంది. మీరు అప్లై చేసుకోండి, అప్లై చేసుకుంటే తెలుస్తుంది.
మనకు రైతులకు అన్యాయం అవుతుంది.
అన్యాయం
वो गलत है बोल रहे, मगर गलत है.
చెప్పడానికి నేను అనేది అంటున్నా, అన్యాయం కావద్దు. జీరో దందా నడుస్తుంది, ఆ జీరో దందా నడవద్దు. న్యాయంగా మీ కమిషన్ ఏమో మీ కమిషన్ తీసుకోండి, రైతులకు మేలు చేయండి. ఇప్పుడు ఏమైతుంది, వాళ్ళు తెచ్చే వంద రూపాయల మాల్ లోపల మీరు యాభై రూపాయలు మీరు తీసుకొని యాభై రూపాయలు అంత దూరం వెళ్ళి వస్తారు.
ए गलत है.
అరే వాళ్ళు ఇప్పుడు కంప్లైంట్ వచ్చింది
వాళ్ళు వచ్చిరన్నా కంప్లైంట్ ఉంది కదా.
కంప్లైంట్ ఇద్దరికే వాళ్ళకి నయమాలు.
ఇప్పుడు మాకు కాంప్లైంట్ లోన్ కూడా మేము ఇప్పిస్తాం.
అంటే సమస్య అట్లా.
మీకు ఫస్ట్ లైసెన్స్ తీసుకోండి. లైసెన్స్ లేకుండా జీరో దందా చేస్తే ఎట్లా చెప్పు?
లేదు,
ఇప్పుడు ఇది బుక్ చీటీ, అది ఏం నడుస్తుందో చెప్పు. ఇప్పుడు నువ్వు రాస్తే అక్కడ మనం ఇక్కడ బిల్ బుక్ ఉండాలి. బిల్ బుక్ లేని మనం ఏం చేస్తాం చెప్పు?
బిల్ బుక్ ఉండాలి. బిల్ బుక్ తీసుకోండి ఫస్ట్. బిల్ బుక్ తీసుకొని
తీసుకోండి మీరు. నేను ఏమంటున్నా, అప్పుడే వచ్చి మేము అడవి చేయకుండా
మీరు రైతుల,
లైసెన్స్
మా ఎవరైనా
వ్యాపారస్తుల, దళాయిలా ఏందని తెలవాలి కదా.
ఫస్ట్ లైసెన్స్ అప్లై చేస్తే అన్ని సెట్ అయిపోతాయి.
మీరు ఎన్ని దినాల నుంచి వ్యాపారం చేస్తున్నారు ఏంది అనేది.
పూరా సెట్ हो जाते सब जने मिलके एक बार आके बैंक में जाकर हमारा सेक्रेटरी का लाइसेंस अप्लाई कर लेके ये कर ఏడు ఏడు ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని షాపులు ఉన్నాయి ఇక్కడ మొత్తం? మొత్తం ఏడు ఎనిమిది అని నిన్న
హోల్సేల్ ఏడు ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఒకటి వీలు ఉండాలి మళ్ళీ అది ఆడ బయట ఉన్నది.
గ్రూప్ బయట ఉండేవి.
ఈడ ఈడ తొమ్మిది
అది ఒక ఐదారు ఉన్నాయి.
ఏడు ఆడు ఒక ఐదు ఆరు.
ఐదారు ఉన్నాయి. పదమూడు పద్నాలుగు ఉన్నాయి.
ఇప్పుడు ఇవి కూడా ఇవి కూడా అట్లే ఉన్నాయి సెక్రటరీ సాబ్.
చలో.